Welcome to Parivartan YouTube channel. మరి తెలంగాణ టెట్ దగ్గరకు వచ్చేసింది, పరీక్ష దగ్గరకు వచ్చేసింది. తెలంగాణ టెట్కి సంబంధించి ప్రిపరేషన్ స్ట్రాటజీస్ అన్నీ మీరు పాటిస్తూ ఉన్నారు ఇప్పటికే. దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ మొత్తం కూడాను మీరు పూర్తి చేశారు. కొంతమంది ఎంచక్క పరీక్షలు కూడా రాశారు. కొంతమంది షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారము చదువుతూ ఉన్నారు. టెక్స్ట్ బుక్స్ని లైన్ టు లైన్ చదివారు. అంతా ఓకే, ఫైన్ అండ్ లవ్లీ. కాబట్టి తెలంగాణ డిఎస్సికి, తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడాను ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొన్ని వాల్యుబుల్ విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? ప్రధానంగా తెలంగాణ టెట్కి సంబంధించి ఎక్కువ మందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే, పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్లు, టెట్ లేకుండా నియమించబడినటువంటి, గతంలో నియమించబడినటువంటి టీచర్లు ఈసారి టెట్ పరీక్ష రాస్తున్నారు కాబట్టి, వారు ఈ ఎగ్జామ్లో అపియర్ అవుతున్నారు కాబట్టి క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ లిబరల్గా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ డెడ్ ఈజీగా ఉంటుంది. ఇలా ఎన్నో విషయాలు వారికి వారే ఊహించుకొని ఒక భ్రమలో ఉంటున్నారు కొంతమంది, అందరూ అని కాదు కొంతమంది. నిజానికి ఈ వాదన తప్పు అని చెప్పడానికి మీకు ఒక ఎగ్జాంపుల్, మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ టెట్. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ టెట్లో పూర్తి స్థాయిలో క్వశ్చన్ పేపర్ కళ్ళెమ్మటి బ్లడ్, చెవులెమ్మటి పొగలు వచ్చేలా చాలా హార్డ్గా ఉంది. అడగండి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులను కొంతమంది అడగండి. మొన్న మధ్య ఎస్ పబ్లికేషన్లో మనం యూట్యూబ్ లైవ్ చేసేటప్పుడు పిల్లలు కింద మెసేజ్లు, సార్ పేపర్ ఏం సార్ ఇంత దారుణంగా ఉంది, టెట్లోనే వీడు ఇలా ఇచ్చాడంటే డిఎస్సికి ఎలా ఇస్తాడు? కాబట్టి ఆంధ్రప్రదేశ్ టెట్ని మనం సునిశ్చితంగా పరిశీలిస్తే గవర్నమెంట్ టీచర్స్, ఇన్ సర్వీస్ టీచర్లు రాస్తున్నారు కాబట్టి పేపర్ ఈజీగా ఉంటుంది అనేది ఎక్కడా కూడా లేదు. అది పూర్తి వాస్తవ విరుద్ధం. కాబట్టి దయచేసి అలాంటి ఊహాగానాలకి, అలాంటి భ్రమలకి దూరంగా ఉండండి, ఓకేనా? కష్టపడి చదవాల్సిందే. పేపర్ మోడరేట్గా అంటే కొంత ఎప్పట్లాగే ఒక దాని ఏమంటారు అప్లికేషన్ ఓరియంటెడ్లోనే కొన్ని సరళంగాను, మరికొన్ని కఠినంగాను, ఇంకొన్ని బాగా ఆలోచిస్తే తప్ప అంటే మన నాలెడ్జ్ని అనువర్తింపజేసేలా ఉంటాయి తప్ప ఎక్కడ కూడాను ఈజీగా ఉండడం అనేది మాత్రం ఉండదు. మొన్న ఏపీ టెట్ దానికి ఉదాహరణ కాబట్టి అది వదిలేయండి. ఇకపోతే సమయం చాలా దగ్గరగా ఉంది. ఇలాంటి సమయంలో మీరు ఒక రోజంతా కూర్చొని ఒక సబ్జెక్ట్ని, లేదా ఒక 2 రోజుల పాటు కూర్చొని ఒక సబ్జెక్ట్ని చదవడం అనేది చాలా చాలా ఇబ్బందికర అంశం. అంటే అంత ర్యాపిడ్గా రివిజన్ చేయడం అనేది మీ వల్ల అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
ఒకళ్ళిద్దరు ఉండి సార్ నేను వన్ డేలోనే రివిజన్ చేయగలుగుతాను అంటే fine and lovely, no problem. But some people one డేలో రివిజన్ చేయడం లేదా 2 డేస్లో చేయడం కష్టం కాబట్టి ర్యాపిడ్ మారథాన్, మహా మారథాన్ అనే పేరుతోటి ఎస్ పబ్లికేషన్ యూట్యూబ్ ఛానల్లో డైలీ ఒక సబ్జెక్ట్ చొప్పున ర్యాపిడ్ రివిజన్స్ జరుగుతున్నాయి తెలంగాణ టెట్కి, ఎక్స్క్లూజివ్గా తెలంగాణ టెట్. చాలా వరకు తెలంగాణ పిల్లలు సార్ మమ్మల్ని మర్చిపోయారు, మమ్మల్ని మర్చిపోయారు. లేదు, మర్చిపోలేదు, సమయం కోసం ఎదురు చూసాం, సమయం వచ్చింది, ర్యాపిడ్ రివిజన్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా వాటిని మీరు అటెండ్ అయ్యి వాటిలో ఉన్నటువంటి సారాన్ని తీసుకొని మొత్తం మీ ప్రిపరేషన్ని క్విక్గా కంప్లీట్ చేసే ఆ ఆలోచన చేయండి, ఆ ప్రిపరేషన్ని మీరు కొనసాగించండి. ఇకపోతే ఈ సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కానీ ఒత్తిడికి దూరంగా ఉండడం కానీ చాలా ముఖ్యం. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పే అంశం ఏంటంటే లక్ష్యంపై విశ్వాసం ఉండాలి. నీ యొక్క మార్గంపై నీకు ఒక నమ్మకం అనేది ఉండాలి, అభద్రతా భావం అనేది ఉండకూడదు. ఇప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు నమ్మకపోతే, నీ ప్రయాణాన్ని నువ్వు నమ్మకపోతే, నువ్వు వెళ్తున్న దారిని నువ్వు నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? నువ్వు ఎవరిని నమ్మించగలుగుతావు ఎక్కువ కాలం? కాబట్టి దయచేసి లక్ష్యంపై విశ్వాసం, లక్ష్యంపై విశ్వాసం చాలా కీలకం. లక్ష్యంపై విశ్వాసం ఉంచండి, మీ ప్రయాణాన్ని మీరు నమ్మండి, దృఢంగా ఉండండి. అండ్ మోర్ ఓవర్ ఒత్తిడి చాలా దుర్మార్గం. ఒత్తిడి వల్ల చాలా వరకు మనకి ఏమవుతుంది అని అంటే మన లక్ష్యాన్ని మనం దూరం చేసుకోలేని పరిస్థితి, అంటే లక్ష్యాన్ని మనం పొందలేని పరిస్థితి, లక్ష్యానికి దూరంగా వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఒత్తిడికి దూరంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అర్థమవుతుందా? ప్రతి ప్రశ్నను ఒక సవాలుగా స్వీకరించండి. ఎగ్జామ్ సెంటర్కి నిర్దిష్ట సమయంలోనే చేరుకోండి, ముందుగా వెళ్ళండి, ఆ వాతావరణంలో ఆ కంప్యూటర్ ముందు కూర్చోండి, కాస్త స్థిమితంగా ఉండండి. మీకు ఏదైతే అనిపిస్తుందో అలాంటి, అంటే మీకు ఒక క్వశ్చన్ ఏదైతే రాని క్వశ్చన్స్ ఉంటాయో ఆ రాని క్వశ్చన్ని నువ్వు చూసినప్పుడు, నీకు అవగాహన లేని ప్రశ్నను చూసినప్పుడు నీ సైకాలజీ చెప్తుంది, నీ యొక్క హృదయాంతరంగాలు చెప్తాయి, ఇగో ఇది ఆప్షన్ కరెక్ట్ అయి ఉండొచ్చేమో, అలాంటి దాన్ని నమ్మండి. చాలా కేర్ఫుల్గా ఉండండి. అర్థమవుతుందా? పక్కన వాళ్ళు ఉంటారు, ఇవేవి పట్టించుకోవద్దు, జాగ్రత్తగా పరీక్షను రాసే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ మోర్ ఓవర్ ఈ సమయంలో మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ టెట్ అయిపోయిన తర్వాత తెలంగాణ డిఎస్సి ఉంటుంది. అది ఎప్పుడైనా ఉండొచ్చు, ఓ రోజు అట ఓ రోజు ఇట ఉండొచ్చు. తెలంగాణ డిఎస్సి ఉంటుంది. ఎప్పుడు కూడా సానుకూల దృక్పథమే కదా విద్యార్థి కావాల్సింది. కాబట్టి త్వరితగతిన ఈ టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్ వైపు మీరు వెంటనే మళ్ళండి. పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ని కొనసాగించండి. సమయానుకూలంగా మనం చదువుతూ వెళ్తే సిలబస్ని ఈజీగా పూర్తి చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా టెట్ పరీక్షని మీరు అనుకున్న లక్ష్యం 120, 130, 140 ఎంతైతే అంత మీ లక్ష్యాన్ని మీరు సాధించేలా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మీ polity pasha సార్గా నేను కోరుకుంటున్నాను. And moreover I wish you all the very best for your TET examination. Be positive and లక్ష్యంపై విశ్వాసం ఉంచండి. ఓకేనా? ఇకపోతే అందరూ కూడాను కాస్త సబ్స్క్రైబ్ చేయండి, అది మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి అండ్ 10 మందికి తెలియజేయండి, స్టేటస్గా పెట్టండి, వాట్సాప్ స్టేటస్గా పెట్టండి, ధైర్యం నింపండి 10 మందికి. ఎస్, ఇది దీనికి సంబంధించి తెలంగాణ టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్ స్ట్రాటజీస్ ఎట్లుంటాయనేది నేను మరో వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. I wish you all the very best. Thank you.